Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఇంకా మిమ్మల్ని మర్చిపోయారా, లేకుంటే మిమ్మల్ని ఇంకా గుర్తు చేసుకుంటున్నారా అనేది ఈరోజు రీడింగ్ అనమాట. అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోయారా లేదా ఇప్పటికీ ఇంకా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా చూద్దాము. సో మీ పార్ట్నరు మీ గురించి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేకుంటే దూరంగా మిమ్మల్ని పెట్టుండొచ్చు, వదిలేసి వెళ్ళిపోయినైనా అయిపోయి ఉండొచ్చు. సో దీనికి సంబంధించిన రీడింగ్ చేద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్నవాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అండ్ డీప్ బ్రీత్ తీసుకుని, అండ్ ఈ రీడింగ్ అనేది టైమ్లెస్ రీడింగ్, ఇది ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో అనేది మీకు ఎప్పుడు కనిపించినా కూడా మీకు కనెక్ట్ అవుతుంది. అలాగే టైమ్లెస్ రీడింగే కాకుండా ఎవరినైనా అనుకోవచ్చు, మీ మనసులో ఉన్న వ్యక్తి ఫ్రెండ్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వనివ్వండి, పార్ట్నర్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అవ్వచ్చు, బ్రదర్ ఆర్ సిస్టర్స్ కూడా అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు, ఎవరి గురించి అయినా కూడా మీరు ఈ రీడింగ్ అనేది అనుకోవచ్చు అనమాట. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకొని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అండ్ ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైనా ఉంటే కనుక అవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు, అదైతే దృష్టిలో పెట్టుకోండి. అండ్ వీడియో అనేది స్టార్టింగ్ ఏదైతే ఉందో స్టార్టింగ్ నుంచి స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్లో స్కిప్ చేసేసి ఇది ఇలానా అదలానా అనేది కామెంట్ పెడుతున్నారు. సో ఒకసారి స్టార్టింగ్లో ఏదైతే చెప్తున్నామో అది దృష్టిలో పెట్టుకుని అయితే చూడండి. సో ఎవరికైతే 60 to 70% connect అయితే మాత్రమే మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టని ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను నేను. సో ఎవరి పర్సనల్ రీడింగ్ తీయట్లేదని కూడా చెప్తున్నాను. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోయారా లేదా ఇప్పటికీ కూడా ఇంకా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. Nine of Wands, Eight of Cups, Page of Pentacles, Three of Cups, Judgment, the Magician. కొన్ని ఏంటంటే యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారము కొన్ని నేను కార్డ్స్ అనేవి హైడ్ చేసి పెడుతున్నాను, లేకుంటే వీడియో మీద కంటెంట్ క్లైమ్స్ అనేవి పడుతాయి కాబట్టి. Six of Pentacles, Five of Pentacles, the Hermit, Seven of Pentacles, Queen of Swords, Emperor and the Star. So మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే డెఫినెట్గా ఆలోచిస్తున్నారండి. అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే ఉన్నప్పుడు ఏంటంటే డామినేట్ చేస్తూ ఉంటారు, లేనప్పుడు అంటే మీకు దూరంగా ఉన్నప్పుడు కానివ్వండి, మీరు దూరంగా ఉన్నప్పుడు కానివ్వండి, మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది లాంగ్ టర్మ్గా ఉంది, అంటే ఎక్కువ రోజుల నుంచి ఉన్న రిలేషన్షిప్. అండ్ చాలామంది ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడమే కాకుండా కొంతమంది మ్యారేజెస్ చేసుకుని వెళ్ళిపోవడమో, లేకుంటే కొంతమంది దూరంగా ఉండడమో, మోర్ దెన్ 6 months, 1 year ఇంకా ఎక్కువగా కూడా ఉండి ఉండొచ్చు. సో వీళ్ళందరూ ఏంటంటే మీ పార్ట్నరు ప్రజెంట్ మీ గురించి ఆలోచించట్లేదా అంటే డెఫినెట్గా ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళు చేసిన దాంట్లో వాళ్ళ తప్పు ఉంది, అలా చేయకుండా ఉంటే బాగుండు, మీ విషయంలో కొంచెం రిగ్రెట్ అనేది కూడా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీతో చేసిన మాటలు కానివ్వండి, మీతో బిహేవ్ చేసిన బిహేవియర్కి కానివ్వండి, లేకుంటే మేబీ మీకు చాలా ప్రామిసులు చేసుంటారు. అంటే లైఫ్ లాంగ్ మీతో ఉంటానని ప్రామిసులు చేయడమో, లేకపోతే మీరే వాళ్ళ లైఫ్ అన్నట్టుగా మాట్లాడడం, ఇలాంటివి చాలా చేసుంటారు, చెప్పుంటారు కూడా. సో, అవన్నీ కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళు మీకు దూరంగానే ఉన్నారు. నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో, వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. సో, నేను చేసిన ప్రామిసులు కానివ్వండి, నేను చేసిన వాటికి కానివ్వండి, నేను వాళ్ళని మోసం చేశారు కదా! అంటే వాళ్ళు మాట మీద నిలబెట్టుకోలేకపోయాను కదా! అనైతే ఆలోచిస్తున్నారు. బట్ అలా అని చెప్పి మీ దగ్గరికి రావాలని అయితే మాత్రం అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకేంటంటే ఈగో అండ్ యాటిట్యూడ్ చాలా ఎక్కువనమాట. ఈగో అండ్ యాటిట్యూడ్ వలన ఏంటంటే వీళ్ళు వాళ్ళ తప్పు ఉన్నా కూడా వాళ్ళ తప్పులని కప్పిపెట్టుకుంటారు. ఎలా అయితే వాళ్ళ మిస్టర్ పర్ఫెక్ట్ లాగా అన్న విధంగానే పైకి చూపించాలని అనుకుంటారు తప్ప, అలా అని చెప్పి వాళ్ళలో మిస్టర్ పర్ఫెక్ట్ లాగే ఉన్నారా అంటే మిస్టర్ పర్ఫెక్ట్ లాగా అయితే డెఫినెట్‌గా లేరు. ఎందుకంటే వీళ్ళ కోపం, అగ్రెసివ్‌నెస్ వల్లనే వీళ్ళు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్‌గా ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సనే. అంటే వాళ్ళకి షార్ట్ టెంపరు అండ్ ఆలోచించకుండా డెసిషన్‌లు తీసుకోవడము, సెల్ఫిష్‌గా ఉండడము, వాళ్ళ స్వార్థానికి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. వాళ్ళ విషెస్ కోసము ఏదైనా చేస్తారనమాట. ఫర్ సపోజ్ కొంతమంది ఉంటారు. ఏందంటే వాళ్ళకంటూ కొన్ని విషెస్ ఉంటాయి. అంటే కొన్ని కోరికలు ఉంటాయన్నమాట. కొంతమంది లగ్జరీగా బతకాలనో, లేకుంటే మంచి కారు కొనుక్కోవాలనో, మంచిగా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలనో, మంచి డ్రెస్సింగ్ చేసుకోవాలనో ఇలాంటివి ఉంటాయి కదా! సో, వాటి కోసం వీళ్ళు ఏ పనైనా చేస్తారు. ఏ విధంగా అయినా ఉంటారనమాట. అలాంటి మెంటాలిటీ లగ్జరీ లైఫ్‌కి, మెటీరియలిస్టిక్ లైఫ్‌కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ మీ పార్ట్నర్. సో, ప్రెజెంట్ ఏందంటే మీ పార్ట్నరు మీ విషయంలో కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. పశ్చాత్తాపం అయితే పొందుతున్నారు. ఎందుకు పశ్చాత్తాపం పొందుతున్నారంటే సమ్‌టైమ్స్ వాళ్ళ సిట్యుయేషన్స్ బాగోలేని టైంలో కూడా మీరెప్పుడు కూడా వాళ్ళకి తోడుగా ఉన్నారు. ఎదర్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానివ్వండి, అన్ని రకాలుగా కూడా మీరు చాలా బాగా సపోర్టింగ్‌గా ఉన్నారు. బట్ సిట్యుయేషన్ తగ్గట్టుగా వాళ్ళు సెల్ఫిష్‌గా ఆలోచించుకుని వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగిందే తప్ప, వాళ్ళ వాళ్ళ వాళ్ళని పాయింట్ ఔట్ చేసే విధంగా మీరెప్పుడూ అన్నది లేదనమాట. సో, మీరెప్పుడూ కూడా వాళ్ళు కావాలనే కోరుకున్నారు. వాళ్ళంతట వాళ్ళే దూరంగా వెళ్ళిపోయారు. అండ్ వాళ్ళ అగ్రెసివ్‌నెస్, వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే ప్రెజెంట్ మీ ఇద్దరు దూరంగా ఉండడం కానివ్వండి, వదిలేసి వెళ్ళిపోవడం కానివ్వండి, వాళ్ళ స్వార్థానికి మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. బట్ వాళ్ళు ప్రెజెంట్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. పశ్చాత్తాప పొందుతున్నారు. ఎందుకు అంటే మీరు వాళ్ళకి చేసింది చాలా ఉందన్నమాట. వాళ్ళు మీకోసం చేసింది, మీరు వాళ్ళ కోసం చేసింది ఒక 80%, 80-90% ఉంటే, వాళ్ళు మీకోసం చేసింది ఒక 10% కూడా లేదనమాట. సో, చాలా సిట్యుయేషన్‌లో చాలా ప్రాబ్లమ్స్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళు డౌన్ పొజిషన్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, లేకుంటే మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నప్పుడు మీరు వాళ్ళ లైఫ్‌లో ఏదైతే మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాంటి సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ లేకపోయినా కూడా మీరు వాళ్ళకి సపోర్ట్ చేయడము, మీరు వాళ్ళ అవసరాలన్నీ చూసుకోవడము, ఎప్పుడు కూడా ఇది ఎందుకు ఇస్తున్నాము, ఇది ఇవ్వాలా, వీళ్ళకి మనల్ని యూజ్ చేసుకుంటున్నారే అన్న విధంగా మీరు ఆలోచించకుండా స్వార్థం లేకుండా మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. అదైతే వాళ్ళకు గుర్తొస్తుంది ప్రెజెంట్ అయితే. ఎందుకంటే ప్రెజెంట్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా అంటే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా కొంచెం గ్రో అయ్యింది. అంటే కంపేర్ టు ముందుతో పోలిస్తే ఇప్పుడు కొంచెం వాళ్ళు ఫ్యామిలీ ఫంక్షన్స్‌లో పాల్గొనడం కానివ్వండి, లేకుంటే కొంతమంది మ్యారేజ్ అవ్వని వాళ్ళు మ్యారేజెస్ చేసుకోవడం కానివ్వండి, ఎంగేజ్‌మెంట్స్ చేసుకోవడం కానివ్వండి, ఫ్రెండ్స్‌తో షాపింగ్ చేయడం కానివ్వండి, వాళ్ళకంటూ హ్యాపీనెస్ అనేది ఉంది. అండ్ ఫైనాన్షియల్‌గా కూడా కొంచెం హెల్ప్ అనేది ప్రెజెంట్ అయితే ఉంది వాళ్ళకి. ఫైనాన్షియల్ హెల్ప్ కూడా వచ్చింది. అంటే ఫైనాన్షియల్‌గా కొంచెం సెటిల్డ్‌గా ఉన్నారు. కంపేర్ టు బిఫోర్‌తో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ అనేది ఎవరి ద్వారానో రావడం కానివ్వండి, వీళ్ళు పాస్ట్‌లో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నవి కానివ్వండి, మనీ రావడము, వీళ్ళకంటూ ఒక పొజిషన్‌లో ఉండడం కానివ్వండి జరిగింది. వీళ్ళెప్పుడూ కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ మాటలతో, వాళ్ళ చేతలతో. ఎప్పుడూ కూడా మీరెప్పుడు కూడా వాళ్ళకి నచ్చినట్టే ఉంటారు తప్ప, మీకు ఉన్న ఇష్టాలను కూడా వాళ్ళ కోసమనే వదులుకొని మరి వాళ్ళకి నచ్చినట్టు మీరు బిహేవ్ చేయడమో, వాళ్ళకి నచ్చనివి మీరు వదిలేసుకోవడమో, ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తూనే ఉంటారు. బట్ వాళ్ళేందంటే కొంచెం డామినేటింగ్‌గా ఉండడమే కాకుండా, డామినేట్ చేయడమే కాకుండా మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆర్గ్యుమెంటేటివ్‌గా కూడా ఉంటారు. మానిప్యులేట్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళ మాటల్ని. మేబీ వాళ్ళ తప్పున్నా కూడా లేదు నేను తప్పు చేయలేదు, నేను మంచిగా ఉన్నాను అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. ప్రెజెంట్ అయితే వాళ్ళ పొజిషన్ కూడా బెటర్‌గా ఉంది కంపేర్ టు బిఫోర్. అండ్ మీ గురించి మర్చిపోయారా అంటే 100% మర్చిపోలేదు. అండ్ వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి దూరంగా వెళ్ళడానికి గూడా రీజన్ వచ్చేసి కావాలనే దూరంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ స్వార్థానికి మేబీ మీ వలన ఫ్యూచర్‌లో ఏమైనా ప్రాబ్లమ్ అవుతుందేమో, ఎవరైనా వీళ్ళని స్పై చేస్తున్నారేమో, ఎవరి ద్వారా అయినా స్పై చేసి మీ ఇద్దరి రిలేషన్‌షిప్ మేబీ మీ ఇద్దరిది సీక్రెట్ రిలేషన్‌షిప్ అయ్యుండొచ్చు. సో, నో కండక్ట్ సిట్యుయేషన్‌లో సిట్యుయేషన్ వచ్చి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటామేమో అన్న విధంగా ఆలోచించి వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో, కావాలనే దూరంగా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంత పెద్ద మిస్‌అండర్‌స్టాండింగ్స్ రావడమో, అంత పెద్ద ప్రాబ్లమ్స్ రావడమో, వాళ్ళు మీకు దూరంగా ఉండడానికి కానీ అలాంటివైతే ఏం లేవన్నమాట. సో, వాళ్ళు సేఫ్టీగా కొంచెం ముందు జాగ్రత్తగా ఏంటంటే, సో, మీ వలన ఈరోజు కాకపోయినా రేపైనా కూడా కొంచెం ప్రాబ్లమ్ అవ్వచ్చు. సో, ఇప్పటి నుంచే మనం దూరంగా పెట్టడం అనేది కొంచెం మంచిది. ఏదో ఒక రీజన్ చెప్పేసి ఎలాగో వాళ్ళకి షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్‌నెస్ ఉంటుంది కాబట్టి ఆ రీజన్‌ని అడ్డం పెట్టుకుని ఏదో ఒక టైంలో ఏదో ఒక మిస్టేక్ జరగడము, ఏదో ఒకటి ఇష్యూ చేయడము, దాన్ని దృష్టిలో పెట్టుకుని నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో వెళ్ళడము, దూరంగా పెట్టడము ఇలా చేయొచ్చు అన్న విధంగా అయితే ఆలోచించారు అప్పుడైతే.
బట్ వాళ్ళు చాలా సిట్యుయేషన్‌లో మేబీ వాళ్ళ ఫైనాన్షియల్‌గా కొంతమంది దగ్గర మనీ ఇచ్చి లాస్ అయిన సిట్యుయేషన్‌లో కానివ్వండి, వాళ్ళకంటూ ఈ లైఫ్ ఎందుకు ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉండడం మనకు అవసరమా అన్న విధంగా ఆలోచించిన టైంలో కానివ్వండి, మీరు చాలా హెల్ప్ అనేది చేశారు. వాళ్ళని మోటివేట్ చేయడం కానివ్వండి, వాళ్ళు జీరోలో ఉన్న టైంలో కూడా మీరు ఆహ్, మోటివేట్ చేశారు. ప్రెజెంట్ అయితే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఏం ఆలోచిస్తున్నారంటే, సో, కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి మీ పార్ట్నర్‌కి ప్రెజెంట్ అయితే హెల్త్ ఇష్యూసో, లేతే ఫైనాన్షియల్ లాస్, ఎవరికైనా మనీ ఇచ్చి మోసపోవడమో, లేతే హెల్త్ పరంగా మనీ స్పెండ్ చేసి మనీ లాస్ అవ్వడమో, లేకుంటే హెల్త్ ఇంట్లో పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీకి కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడమో, ఏదైనా లాస్ అనేది జరగడమో అనేది చూపిస్తుంది. అండ్ మీరు చాలా కోపంగా ఉండుంటారు ప్రెజెంట్. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు కానివ్వండి, వాళ్ళు మీకు మోసం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారు. మీరు ఎంత మంచి చేసినా కూడా మీలో మంచి చూడకుండా మీలో మిస్టేక్సే ఫైండ్ ఔట్ చేశారు ఎప్పుడు కూడా. మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తూ వచ్చారు. సో, మీకెప్పుడు కూడా వాళ్ళకి కోపంగా ఉండుంటది. నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు. నా దగ్గర మనీ కోసమో, ఫిజికల్‌గానో, మెంటల్‌గానో ఏదో ఒకటి ఎక్స్‌పెక్ట్ చేసి మాత్రమే వచ్చారు అనుకుని మీరు వాళ్ళని తిట్టుకుంటున్నారేమో, మీకు వాళ్ళ మీద చాలా కోపం ఉందని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే మీరు ఎంతైతే 100% జెన్యూన్‌గా మీ లైఫ్‌లోకి వచ్చారో వాళ్ళు కూడా ఈ లైఫ్‌లోకి అంటే వాళ్ళకి స్వార్థం ఎంతైతే ఉందో ప్రేమ కూడా ఉంది. ప్రేమతోనే వచ్చారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ రిలేషన్‌షిప్‌లోకి మీరు బలవంతం చేయడం వల్ల వాళ్ళ మీ లైఫ్‌లోకి రావడమో, లేదా వాళ్ళు బలవంతం చేయడం వల్ల మీ రిలేషన్‌షిప్‌లోకి రావడం అయితే జరగలేదనమాట. ఇద్దరు ఒకరినొకరు కోరుకునే వచ్చారు. 100% ఇష్టంతోనే వచ్చారు. అండ్ డెఫినెట్‌గా మీరు వాళ్ళకి చాలా సార్లు ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చేశారు. ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా మేబీ మీ నేచరే మీరు ఒకళ్ళకి హెల్ప్ చేసే నేచరు, ఎవరైనా ప్రాబ్లమ్స్‌లో ఉంటే మీ కైండ్‌నెస్ అలాంటిదనమాట. సో, దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా వీళ్ళు చాలా సార్లు మీ నుండి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది తీసుకోవడం గానీ, ఫైనాన్షియల్ హెల్ప్ ఫైనాన్షియల్‌గా మిమ్మల్ని వాడుకోవడం కానీ జరిగింది. అండ్ ప్రెజెంట్ అయితే సమ్‌టైమ్స్ కొన్ని కొన్ని సార్లు మీరు చాలా గుర్తొస్తూ ఉంటారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ ఏదైతే ఉందో 1 ఆర్ 2 ఇయర్స్‌ది కాదు, మోర్ దెన్ 4, 5 ఇయర్స్, 10 ఇయర్స్, 15 కొంతమంది చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ లాగా కూడా ఉన్నారనమాట. చైల్డ్‌హుడ్ ఫ్రెండ్సో, ఫ్యామిలీ మెంబర్సో, రిలేటివ్సో ఇలా ఉన్నారు. సో, దానివల్ల ఏందంటే మీకు వాళ్ళు మోసం చేశారు, వెళ్ళిపోయారు. మీ ఇద్దరి మధ్య కూడా చాలా మెమరీస్ ఉన్నాయి. 1 ఆర్ 2 మెమరీస్ కాదు. నంబర్ ఆఫ్ మెమరీస్ అనేవి మీ ఇద్దరి మధ్య జరిగింది. మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళడం కానివ్వండి, కలిసి ఔటింగ్‌కి వెళ్ళడం కానివ్వండి, కలిసి dinner or lunch or breakfast చేయడం కానివ్వండి.
ఇలాంటివి అండ్ ట్రావెలింగ్ చేయడం కానివ్వండి, ఇలాంటి మెమరీస్ మీ పార్ట్నర్‌తో మీకు చాలా చాలా ఉన్నాయి. అండ్ ఫిజికల్ రిలేషన్‌షిప్‌లో కూడా ఉన్నారు మీరు. సో, అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. సో, నేను ఒక మంచి పర్సన్‌ని మిస్ చేసుకున్నానే అన్న ఫీలింగ్ ఉంది. అది కూడా దేనికోసం మిస్ చేసుకున్నారు? వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కోసము, తన ఓన్ ఫ్యామిలీ కోసము అండ్ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అవ్వకూడదు. ఈ రిలేషన్‌షిప్‌లో ఉండడం కానివ్వండి, వీళ్ళతో నేను కంటిన్యూ చేయడం వల్ల కానివ్వండి, ఫర్దర్‌గా అయినా కూడా ప్రాబ్లమ్స్ రావచ్చన్న విధంగానే ఆలోచించుకునే దూరంగా ఉన్నారు. ప్రెజెంట్ అయితే స్ట్రక్ పొజిషన్‌లో ఉన్నారు మీ పార్ట్నర్. ఏందంటే ఫైనాన్షియల్‌గా మనీ కొంచెం బెటర్‌గా ఉన్నా కూడా మనీ వస్తున్నాయి కానీ అదేదో ఒక రూపంలో ఖర్చు అవుతానే ఉన్నాయన్నమాట. ఈ చేత్తో మనీ తీసుకుంటుంటే ఈ చేత్తో వెళ్ళిపోతున్నాయి. సో, మనీ హెల్ప్ అనేది ఎవరి నుంచి కూడా రావట్లేదు వీళ్ళకి. కొంచెము అప్పులవ్వడమో, లేకుంటే కొంత మనీ లాస్ అవ్వడమో అయితే ప్రెజెంట్ అయితే వీళ్ళు చూస్తున్నారు. బట్ అలానే వీళ్ళ పొజిషను బాగుంది. పైకి చూడ్డానికి బాగుంది తప్ప బ్యాక్‌గ్రౌండ్‌లో అంతా కూడా ఎప్పుడూ అప్పుల వల్లో లేకుంటే ఆ మనీ వచ్చిన మనీ ఇంకొక రూపంలో వెళ్ళడమో ఇదే జరుగుతా ఉంది. బట్ మీరు మాత్రము వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. ఎంతగా ఆలోచిస్తున్నారంటే, సో, నన్ను మోసం చేసి వెళ్ళిపోయారా? మోసం చేసినా పర్లేదు. వాళ్ళే కావాలి నాకు. వాళ్ళే తిరిగి రావాలి అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. సో, ప్రెజెంట్ అయితే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. అది కూడా ఎలా అంటే పశ్చాత్తాప పొందుతున్నారు. మీకు కొంచెం అన్యాయం చేశాము అని. అంటే మీరు వాళ్ళకి చాలా చేసినా కూడా వాళ్ళు మీకు వెన్నుపోటులు పొడిచినట్టుగా చేశారే అన్న ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి. బట్ అది యాక్సెప్ట్ చెయ్యరు వాళ్ళు. బట్ ఎందుకంటే వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండరు కాబట్టి. బట్ మీరు చేసిన హెల్ప్ కానివ్వండి, మీతో ఉన్న ఆ బాండింగ్ కానివ్వండి, ఎప్పుడు కూడా వాళ్ళకి గుర్తు చేస్తూనే ఉంటది. అంటే వాళ్ళు గుర్తు చేసుకోవడం కాదు, యూనివర్సే వాళ్ళని గుర్తు చేస్తూ ఉంటది. చెప్తూ ఉంటదనమాట. నువ్వు తప్పు చేస్తున్నావు. సో, నీకు ఇలా ఈ టైంలో ఇలాంటి హెల్ప్ చేశారు. ఈ టైంలో ఇలా ఉన్నారు నీతో. నువ్వు చేసేది కరెక్ట్ కాదని చెప్పైతే చూపిస్తానే ఉంది యూనివర్స్ అనేది వాళ్ళకి. బట్ వాళ్ళ ఈగో అండ్ వాళ్ళ సెల్ఫిష్‌నెస్ అనేది, వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ వాళ్ళ సెల్ఫిష్‌నెస్ అనేది వాళ్ళని ఎప్పుడు కూడా మీ నుండి మీ దగ్గరికి రావడానికి డామినేట్ చేస్తూ ఉంటది. సో, దానివల్లే వాళ్ళకి రావాలని ఉన్నా, బ్లాక్‌లోని తీసి మాట్లాడాలని ఉన్నా, లేదు లేదు ఒకవేళ మళ్ళీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం ఎందుకు, మళ్ళీ వీళ్ళతో గొడవలు ఎందుకు, మళ్ళీ వీళ్ళు నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు నేను చేసిన తప్పులకు కానీ అన్న విధంగా ఆలోచించుకుని వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. సో, ఏంజల్ గైడెన్స్ చూద్దాము.
యూనివర్స్, ఏంజల్స్, యూనివర్స్ గైడెన్స్ అనేది చూద్దాము. యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది మీ పార్ట్నర్ విషయంలో? Take action, choose a new direction, wait. So present అయితే కొంచెం వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేయండి. పీస్ఫుల్ రెజల్యూషన్ అంటే మీరు కొంచెం వెయిట్ చేయండి. ఫాస్ట్గా ఏ డెసిషన్ కూడా తీసుకోవద్దు. కొంచెం వెయిట్ చేస్తే చూజ్ న్యూ డైరెక్షన్, ఒక కొత్త మార్గం అనేది, ఒక కొత్త వే అనేది, పాత్ అనేది మీకు కనిపిస్తుంది. ఒక కొత్త పాత్ వలన మీరు మీ పార్ట్నర్ సైడ్ నుంచి పాజిటివ్గా అనేది మీ దగ్గర కాంటాక్ట్ అవ్వడమో, లేకపోతే మీకు వాళ్ళ నుండి మెసేజ్ ఆరో ఏదో ఒకటి రావడమో, లేకపోతే వాళ్ళని కాంటాక్ట్ అయ్యే అవకాశం రావడమో అనేది వస్తుంది. సో తొందరపడి ఏ యాక్షన్ తీసుకోవడం అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి కరెక్ట్ కాదు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. కొంచెం ఓపికతో, పేషెన్సీతో వెయిట్ చేస్తే ఒక న్యూ పాత్, ఒక న్యూ దారి అనేది దొరుకుతుంది, డైరెక్షన్ అనేది దొరుకుతుంది అని అయితే చెప్తున్నారనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అది కూడా 60 to 70% ఈ రీడింగ్లో చెప్పినట్టు మీ లైఫ్ ఉంటే మాత్రమే. So thanks for watching my video.